Hi, welcome back to my channel. ఈ రోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 54వ భాగాన్ని వినేద్దాం. అమ్మమ్మ ఎలా ఉన్నావు? ఎంతో ఆప్యాయంగా పలకరించాడు కార్తీక్. బాగున్నాను నాన్న, మీరెలా ఉన్నారు? నా మనవరాలు ఎలా ఉంది అంది. బాగుందమ్మమ్మ, ఏం చేస్తున్నావు అంటూ మాటలు కలిపాడు. ఏముందిరా, పాడలు చూసుకోవటం, పాలు తీయటం, వండుకొని తినటమే కదా, చెప్పు ఏంటి విషయం? అమ్మమ్మ ప్లీజ్ ఈ విషయం ఎవ్వరికీ చెప్పకు, ముందుగా నీకే చెబుతున్నాను. ఏంటి నాన్న అంది దేవి గారు. అది సమీర నెల తప్పింది. ఏంటి నాన్న నువ్వనేది? చాలా సంతోషంగా అడిగింది దేవి గారు. గోడచాటునున్న సమీర కోపంగా నొసలు చిట్లించి పళ్ళు నూరుకుంది. నన్ను ఎవ్వరికీ చెప్పొద్దని చెప్పి వాళ్ళ అమ్మమ్మకి ఎంత సీక్రెట్గా చెబుతున్నాడు, చెప్తాను ఫోన్ అవ్వగానే ఈయన గారి సంగతి అనుకుంది. అవునమ్మమ్మ, 2 వారాలు పోతే తనకి 3వ నెల వస్తుంది. చాలా మంచి విషయం చెప్పావు నాన్న, నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఇప్పుడే బయలుదేరుతాను, నా మనవరాలకి కావలసిన పళ్ళు అవన్నీ తీసుకొని వస్తాను అంది సంతోషిస్తూ. అది కాదమ్మమ్మ, నువ్వు వచ్చే ఉంటే 2 వారాలు ఇక్కడే ఉండాలి. ఏంటి అన్నాడు. అవునమ్మమ్మ, ముందులా సమీర విషయంలో నేను రిస్క్ తీసుకోలేను. అంతేకాదు అమ్మకి చెబుదాం అనుకున్నాను, కానీ ఎన్ని రోజులని సమీరాని చూస్తుంది. చూసినా ఏదో ఒకరోజు ఇద్దరి మధ్యన గొడవ రాకుండా ఉండదు. పోనీ అత్తమ్మతో చెబుదామన్నా సమీరా పుట్టింట్లో ఎక్కువ రోజులు ఉండదు. అమ్మమ్మ మావయ్య ఎంత చూసినా నా మీద బెంగతో వచ్చేస్తానంటుంది. పనమ్మాయిని పెట్టానమ్మమ్మ, నువ్వు చేయాల్సింది ఏంటో కాదు, తనని జాగ్రత్తగా చూసుకోవాలి 2 వారాలు ప్లీజ్ అమ్మమ్మ అన్నాడు. ఎప్పుడు లేనిది మనవడు అంతలా అడిగేసరికి దేవి గారు కాదనలేకపోయింది. ఏంటిరా అంతలా అడుగుతున్నావు, నాకు తెలీదా ఏంటి? నీ బాధ నాకు అర్థమవుతుంది, భయపడకు, ముందులా ఏమీ జరగదు, నేను ఉంటాను. పాడలు చూసుకోమని పాలేరికి వాళ్ళ ఆవిడికి అన్నీ అప్పచెప్పి వస్తాను. నేను గంటలో బయలుదేరతాను. నాన్న ఈ విషయం అప్పుడే ఎవరికి చెప్పకండి, సరేనా? హా సరే అమ్మమ్మ, నువ్వు జాగ్రత్తగా రా అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అంతా విన్న సమీరాకి నోట మాట రాలేదు. కార్తీక్పై మరింత ప్రేమ ఎక్కువైంది. వెనక నుంచి కార్తీక్ని హత్తుకుంది. ఏయ్ నువ్వు పడుకోలేదా అన్నాడు. నువ్వు లేకుండా నాకెలా నిద్ర పడుతుంది అని కార్తీక్ మెడ దగ్గర ముద్దు పెట్టి, నానమ్మని ఎందుకు అండి ఇబ్బంది పెట్టడం అంది. పడుకోకుండా పిల్లిలా గోడచాటు నిలబడి నా మాటలు విన్నావు అన్నమాట, అవునా అంటూ ఆమె వైపుకి తిరిగాడు. మరి నాకు తెలియకుండా అంత సీక్రెట్గా ఏం మాట్లాడుతున్నారో నేను తెలుసుకోవాలి కదా అంది. తెలుసుకున్నావు కదా, పద పడుకుందు. నానమ్మ వస్తుంది కదా అండి, తనకి ఇష్టమైన వంట చేస్తాను అంది. ఏయ్ నీకు వాంతులు అవుతున్నాయి కదా, బాగా నీరసంగా ఉన్నావు, ఎలా వంట చేస్తావు? నేను ఈ రోజుకి బిర్యానీ తీసుకుని వస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అన్నాడు. వద్దండి, టాబ్లెట్లు వేసుకున్నాను కదా, పెద్ద ఆవిడ కదండి, బయట ఫుడ్ ఏం పెడతాం, ఎంత పావు గంటలో వండేస్తాను, ఈలోపు మీరు స్నానం చేయండి. సరే నీ ఇష్టం అని కార్తీక్ లోపలికి వెళ్ళిపోయాడు.
కోపానికి ఏం తక్కువ లేదు, ఎందుకో ఈయన గారికి అంత కోపం అనుకుని స్టవ్ పైన రైస్ పెట్టి కాయగూరలు కట్ చేసింది. చికెన్ ఉండడంతో చికెన్ కర్రీ వండి పులిహోర చేసింది. కాస్త వైట్ రైస్ ఉండడంతో మజ్జిగ పులుసు చేసి పాయసం చేసింది. సింపుల్గా పని చేసుకుని బయటకు వచ్చింది. సోఫాలో కూర్చొని వర్క్ చేసుకుంటున్నాడు కార్తీక్. కార్తీక్, చెప్పు. ఎందుకండి అంత కోపం? ఆవిడ నన్ను ఎంత బాగా చూసుకుందో మర్చిపోయారా? నాకు తెలుసు సమీరా, కానీ నీ హెల్త్ బాగోలేదు కదా, అందుకే వంట చేయొద్దు అన్నాను, అంతేకాని వేరేగా ఏమీ కాదు. నాకు తెలుసండి, టాబ్లెట్లు వేసుకున్నాక నాకు బాగానే ఉంది చూడండి అంటూ కార్తిక్ ఎదురుగా నిలబడి, నేను జాగ్రత్తగానే ఉంటానండి, మీరు భయపడకండి, ముందులా మనకేమీ జరగదు అని కడుపు మీద చేయి వేసుకుని, నువ్వైనా మీ నాన్నకి చెప్పరా, ఎందుకు డాడీ భయపడుతున్నాడో, నాకేమీ కాదని చెప్పు. సమీరా మాటకి నవ్వుకున్నాడు కార్తిక్. తొందరగా ఫ్రెష్ అయి వస్తానండి, నానమ్మ వచ్చే టైం అవుతుంది కదా. సరే వెళ్ళు అని వర్క్ చేసుకున్నాడు. ఫ్రెష్ అయి వచ్చి తను వర్క్ చేసుకుంది సమీర. ఒక గంటకి కాలింగ్ బెల్ మోగడంతో ఇద్దరు ల్యాప్టాప్ క్లోజ్ చేసి పక్కన పెట్టారు. రేయ్ డోర్ తీయండిరా, ఎంతసేపు కాలింగ్ బెల్ కొట్టాలి, బయట నుంచి అరిచింది దేవి గారు. కార్తిక్ నవ్వుకొని డోర్ ఓపెన్ చేస్తాడు. ఎందుకే అమ్మమ్మ అరుస్తావు, తీస్తాను కదా డోరు, ఎందుకంత కంగారు? కంగారు ఉండదా ఏంట్రా అని ఫోర్స్గా కార్తిక్ని పక్కకి నెట్టి లోపలికొచ్చి సమీరాని హత్తుకుంది. ఎలా ఉంది తల్లి ఆరోగ్యం, ఎంత మంచి విషయం చెప్పావు నా బంగారు తల్లెమ్మ, మీకోసమే నా బాధ అంతా అని సమీర తల నిమిరింది. చాలా thanks నానమ్మ, నువ్వు వస్తావని అస్సలు అనుకోలేదు. నీకోసం నేను ఎందుకు రానమ్మా, వాడు విషయం చెప్పగానే నా ఆనందం ఇంత అంతా కాదు అని కార్తిక్ వైపు చూసింది. కోపంగా చూస్తున్నాడు కార్తిక్. ఏదో ఆనందంతో పక్కకి నెట్టాను లేరా, ఆ మాత్రం దానికి ఎందుకంత కోపం, ముఖం మార్చుకోకు. మార్చుకోరు మరి, ఈ మధ్యన నాకంటే ఎక్కువ సమీరని చూస్తున్నా, ఆ విషయం నాకు బాగా అర్థమవుతుంది అన్నాడు. నీ పెళ్ళాం మీదే కదరా చూపిస్తున్నాను, ఎందుకురా అంత కుళ్ళు నీకు అని మనవణ్ణి హత్తుకుని, ఆ దేవుడు నీకు ఎప్పుడు అన్యాయం చేయడురా, నువ్వు మంచి మనసున్న మహారాజువి, అందుకే నీ బిడ్డ నీ దగ్గరికి వచ్చిందిరా, నీ మంచితనమే మీ ఇద్దరికి ఎప్పుడు తోడుగా ఉంటుంది అని దేవి గారు అనగానే కార్తిక్ ఏం మాట్లాడలేదు. నానమ్మ ముందు స్నానం చేయండి, భోజనం చేద్దరు. చేస్తాను తల్లి, 10 నిమిషాల్లో కూర్చొని అని సోఫాలో కూర్చుంది. సమీర జ్యూస్ తెచ్చి దేవి గారికి ఇచ్చింది. జ్యూస్ తాగి కార్తిక్తో మాట్లాడింది దేవి గారు. ఇల్లంతా సందడిగా అనిపించింది సమీరాకి. దేవి గారి మాటలు వేసే జోక్స్ తనకి నవ్వు తెప్పించాయి. భార్య ముఖంలో ఆనందం చూసి నవ్వుకున్నాడు కార్తిక్. దేవిగారు వచ్చేసరికి ఇల్లంతా సందడిగా అనిపించింది. ఆ రోజు పొద్దున్నే లేచింది సమీర. తలస్నానం చేసి బయటికి వచ్చింది. కాలింగ్ బెల్ మోగడంతో డోర్ ఓపెన్ చేసింది. నిన్న అయ్యగారు పని చేయమని చెప్పారమ్మా అంది. హో నువ్వా, సరే లోపలికి రా అని అన్ని గిన్నెలు కడిగి ఇల్లంతా మాప్ పెట్టేసి బయట 2 చిన్న బాల్కనీలు కడగమని చెప్పి తను పూజ గదికి వెళ్ళింది. మనస్ఫూర్తిగా పూజ చేసుకుని ఇల్లంతా ధూపం వేసింది. దేవి గారు నిద్రలేచి బయటకొచ్చారు.
ఏంటమ్మా ఇంత పొద్దున్నే లేచావు, నువ్వు పడుకోవచ్చు కదా, పనులు నేను చేసేదాన్ని. మీరెందుకు నానమ్మ చేయటం, ఇవేమీ బరువుల పని కాదు కదా, పూజ చేసుకున్నాను, ఉండండి అమ్మమ్మ కాఫీ పెడతాను అని వంటగదికి వచ్చింది. అప్పటికే వంటగది అంతా శుభ్రం చేసింది పని ఆవిడ. నీట్గా చేసేసరికి సమీరాకి ఆవిడ పనితీరు నచ్చింది. నీ పేరేంటి అని అడిగింది. నా పేరు శాంతి అమ్మ. అవునా, ఎక్కడ ఉంటావు, ఏం చేస్తావు నువ్వు అని వివరాలన్నీ అడిగింది సమీర. నవ్వుతూ అన్నిటికీ సమాధానం ఇచ్చింది శాంతమ్మ. హో, నీకు ఇద్దరు అబ్బాయిలేనా, పర్వాలేదైతే. మీ కోడళ్ళు ఏం చేస్తారు శాంతమ్మ? వాళ్ళు ఇంట్లోనే ఉంటారమ్మా, ఒకరికొకరు పడరు, అలా నెట్టుకొని వస్తున్నాను. సపరేట్లు పెట్టేశాను, ఎంతకాలం అని నా దగ్గర పెట్టుకోను, వాళ్ళ పాటలు ఇంకా వాళ్ళే పడతారమ్మా. నేను ఎంతలా చూసినా ఏమి చేసినా వాళ్ళకి నచ్చదు, అందుకే వాళ్ళ ఇష్టం వాళ్ళకే వదిలేశాను అంది శాంతమ్మ. హాల్లో కూర్చున్న దేవి గారు ఆ మాటలు విన్నారు. నీ కోడలు నీ మాట వినరు అయితే. అవునమ్మా, లేచిన దగ్గర నుంచి అన్ని పనులు నేనే చేయాలి, చివరికి కాఫీ నేనే పెట్టాలి, లేకపోతే గొడవ. నా కొడుకులు కూడా ఏం మాట్లాడరు. ఏటేళ్ళ కాలం వాళ్ళకి చాకరీ చేయాలంటే నా వల్ల కాదమ్మా, నా బతుకు నేను చూసుకోవాలి కదా. వాళ్ళు ముద్ద పెడతారన్న ఆలోచన అయితే నాకు కనిపించడం లేదు, అందుకే నా పొట్ట గడుపుకోవాలని నేను ఇంకా పని చేసుకుంటున్నాను. నా ఇంట్లో నేనే ఉంటున్నాను, వాళ్ళు బయట మా వారు కట్టిన పెద్ద ఇంట్లో పైన ఒకరు కింద ఒకరు ఉంటున్నారు అని తన విషయాలన్నీ చెప్పింది శాంతమ్మ. అంతా విన్న సమీరాకి బాధ కలిగింది. శాంతమ్మ లేనిదేమీ కాదు, ఉన్నది ఇద్దరు కొడుకులకి సమానంగా ఇచ్చి ఈ రోజున తన బ్రతుకు తెరువు కోసం పని చేసుకుంటుంది. వాళ్ళ మీద ఆధారపడడం ఇష్టం లేక వాళ్ళ మాటలు పడక అనుకుంది దేవి గారు. సరే శాంతమ్మ, నువ్వేం బాధపడకు, నీ కొడుకులకి నీ విలువ తెలియటం లేదు, అందుకే కాఫీ తాగు ముందు అని శాంతమ్మకి కాఫీ ఇచ్చి ట్రేలో కాఫీ కప్పులు పెట్టి హాల్లోకి వచ్చింది. అప్పుడే ఫ్రెష్ అయి బయటకు వచ్చాడు కార్తిక్. గుడ్ మార్నింగ్ కార్తిక్ అని దేవి గారికి కార్తిక్కి కాఫీ ఇచ్చింది. తను ఒక కప్పు తీసుకుని సిప్ చేసింది. టిఫిన్ ఏంటి సమీరా? నానమ్మ బాగా పెసరట్ ఉప్మా తింటుంది కదా, అదే వేశాను. వంట నేను చేస్తాను తల్లి, ఈ టైంలో నువ్వు వండింది నీకు తినాలని అనిపించదు. లేదు నానమ్మ, ప్రస్తుతం వంట చేశానంటే ఆఫీస్కి వెళ్ళాలి కదా, టైం అవుతుందని. ఎందుకు సమీరా, అన్ని పనులు నువ్వు చేస్తే ఇంకా నేనెందుకు, ఇకపై అన్నీ చేస్తాను. కానీ ఇంతకీ నీ ప్రెగ్నెంట్ విషయం అమ్మ వాళ్ళకి చెప్పావా? సమీరా మౌనంగా కార్తిక్ వైపు చూసింది. ఏంటి అడుగుతుంటే వాడి వైపు చూస్తున్నావు? నేనే చెప్పొద్దన్నానమ్మమ్మ, మూడో నెల రాగానే అందరికీ చెబుదామని. వాళ్ళ అమ్మ వాళ్ళకి కూడానా? అది కాదులే నానమ్మ, ఆయన ఉద్దేశం ఏంటో నాకు తెలుసు నానమ్మ, కానీ ముందుగా అమ్మ వాళ్ళకి చెప్పిన ఇటు మా అత్తమ్మకి విషయం తెలిసినా నన్ను ఆయన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు, అందుకే రెండు ఫ్యామిలీకి ఒకేసారి చెబుదామని ఆయన ఉద్దేశం అంది. సరే నీ ఇష్టం, వాడి నిర్ణయంలో తప్పు లేదులే అని దేవి గారు అనడంతో సమీరా ఇంకా ఏం మాట్లాడలేదు. ముగ్గురు కలిసి టిఫిన్ చేశారు. శాంతమ్మకి టిఫిన్ పెట్టింది సమీరా. ఆఫీస్కి టైం అవుతుందని దేవి గారు కార్తిక్ ఇటు సమీరాకి లంచ్ బాక్స్ పెట్టేశారు.
సరే నానమ్మ, మేము ఆఫీస్కి వెళ్తున్నాం, పని మీరేమీ చేయకండి, సాయంత్రం శాంతమ్మ వస్తుంది కదా, తను అన్నీ చేస్తుంది. శాంతమ్మ సాయంత్రం తొందరగా వచ్చే, మా నానమ్మ ఒక్కతే ఇంట్లో ఉంటుంది, తనకి తోడుగా నువ్వు ఉంటావని సాయంత్రం తొందరగా వచ్చేయమన్నాను, వెళ్తాం అని సమీరా కార్తిక్ వెళ్ళగానే దేవి గారు శాంతమ్మ వైపు చూసి చిన్నగా నవ్వి మాటలు కలిపారు. సరే ఇంటికెళ్ళి శాంతమ్మ, భోజనం పెట్టిస్తాను, సాయంత్రం తొందరగా వచ్చేయ్ అని శాంతమ్మకి బాక్స్ పెట్టించింది. శాంతమ్మ వెళ్ళగానే దేవి గారు కాసేపు టీవీ చూసి నిద్రపోయారు. ఏవండి? ఏంటి సరోజ, ఒకసారి అమ్మాయికి ఫోన్ చేయండి, చాలా రోజులు అవుతుంది కదా తనతో మాట్లాడి, ఈ మధ్యన అసలు ఫోనే చేయటం లేదు, అంత ఖాళీ లేకుండా ఏం పని చేస్తుందో మరి. ఏంటి నీ బాధ, అమ్మాయి జాబ్ చేస్తుంది కదా, అన్నీ తెలిసే ఇలా మాట్లాడుతున్నావా, ఉండు ఫోన్ చేస్తాను అని సమీరాకి ఫోన్ చేశారు మోహన్ గారు. వర్క్లో ఉన్న సమీరా తండ్రి దగ్గర నుంచి ఫోన్ రాగానే తన ఆనందం ఇంత అంత కాదు. హలో నాన్న, ఎలా ఉన్నారు, అమ్మ ఎలా ఉంది అంది. ఏంట్రా ఈ మధ్యన సరిగా ఫోన్ చేయటం లేదు, జాబ్లో బిజీనా? క్షమించండి నాన్న, అంటే కొద్దిగా బిజీగా ఉండి చేయలేదు, అమ్మ ఎలా ఉంది? బాగానే ఉన్నాను తల్లి, ఏంటోరా నువ్వు ఫోన్ చేయకపోయేసరికి భయం వేసింది. ఎందుకమ్మా అంత భయం? ఏం లేదు తల్లి, ఎలా ఉంటుంది నీ ఆరోగ్యం అని మాటలు కలిపింది సరోజ. మాట్లాడుతుంది కానీ సమీర ఆనందం అంతా ఇంత కాదు. విషయం చెప్పాలని నాలుక చివరి వరకు వచ్చిన కార్తిక్ మాటలు తలుచుకుని తన్ని తాను కంట్రోల్ చేసుకుంది. సరే అమ్మా, నేను సాయంత్రం ఫోన్ చేస్తాను, వర్క్లో ఉన్నాను అని సమీరా ఫోన్ కట్ చేయగానే సరోజ మోహన్ గారికి ఫోన్ ఇస్తూ, చాలా రోజుల తర్వాత అమ్మాయి సంతోషంగా ఉన్నట్టు అనిపిస్తుందండి, ఒకసారి మనం అమ్మాయి దగ్గరికి వెళ్దామా? అస్తమానం వెళ్ళటం కరెక్ట్ కాదు, నెక్స్ట్ మంత్ వెళ్దాం అని సరోజ తల నిమిరారు. 2 వారాలు దేవి గారు సమీరాని ఎంతో జాగ్రత్తగా చూసుకున్నారు. కొత్తగా పనిచేరిన శాంతమ్మ సమీరాకి బాగా అలవాటైంది. ఇంట్లో మనిషిగా వాళ్ళతో కలిసిపోయింది శాంతమ్మ. అమ్మమ్మ అంటూ బాధగా చూశాడు కార్తిక్. తప్పదు నాన్న, వెళ్ళాలి, నీకోసమే కదా వచ్చాను, లేదంటే ఇన్ని రోజులు నేను ఇక్కడ ఎక్కడైనా ఉంటానో చెప్పు. నాకు తెలుసు కదా అమ్మమ్మ, నీకోసం ఎవరి దగ్గర నువ్వు ఉండవు, కానీ ఇన్ని రోజులు నువ్వు ఇక్కడ ఉండి సడన్గా వెళ్తుంటే నాకు ఏదోలా ఉంది అమ్మమ్మ అంటూ దేవి గారిని హత్తుకున్నాడు. సమీరా ముఖంలో రాత్రి నుంచి ఆనందం లేదు. దేవి గారంటే ఎక్కలేని అభిమానానికి తనకి అబార్షన్ అయినప్పుడు ఆవిడ ఎంత బాగా చూసుకున్నారో ఇప్పటికీ మర్చిపోలేదు. నానమ్మ ఉండు నానమ్మ, 2 రోజులు ఆగి వెళ్దు అంటూ దేవి గారి చేతిని పట్టుకుంది. మిమ్మల్ని వదిలి వెళ్ళటం నాకు ఇష్టం లేదమ్మా, కానీ పాడెలు పొలాలు ఇవన్నీ పాలేరికి మా తోడి కోడలికి అప్పచెప్పొచ్చాను. వాళ్ళు మాత్రం ఎన్ని రోజులను చూస్తారు, వాళ్ళకి పనులుంటాయి కదా. నేను వచ్చే నెల వస్తాను కదా, మీరిద్దరూ జాగ్రత్తగా ఉండండి. పైగా శాంతమ్మ నీకు తోడుగా ఉంటుంది, తనని మాత్రం వదులుకోకు, పని బాగా చూస్తుంది. పైగా ఇంటి విషయాలు కూడా బయటికి చెప్పే మనిషి కాదు. నువ్వు టైంకి మందులు వేసుకో, జాగ్రత్తగా ఉండు, ఏ పని చేయకు, ఏమన్నా తినాలన్నా చెప్పు, నేను వండుకొని తెస్తాను, సరేనా? సరే నానమ్మ అని దేవి గారిని హత్తుకుంది. సరే సమీరా, నేను అమ్మాయిని డ్రాప్ చేసేస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండు.
సరే కార్తిక్ గారు. నానమ్మ, ఇందులో పచ్చళ్ళు, సాయంత్రానికి వంట అవి చేస్తాను. ఇంటికి వెళ్ళగానే మీరు ఇవి తినాలి. మీకు ఇష్టమైన నేత చీరలు తీసుకున్నాను, నచ్చితే కట్టుకోండి అని దేవి గారికి బ్యాగ్ ఇచ్చింది. నా కూతురే ఎప్పుడూ ఇలా చీరలు కొనివ్వలేదు. నువ్వు కొన్నావు కదా, నువ్వు ప్రేమతో ఇచ్చింది నేనేది కాదన్ను అని సమీర తలనిమిరి తనకి వెళ్ళటం ఇష్టం లేకపోయినా తప్పక వెళ్ళింది. వాళ్ళు వెళ్ళగానే ఇల్లంతా బోసినట్టుగా అనిపించింది సమీరాకి. కార్తిక్ చెప్పిన విషయం గుర్తు చేసుకుని తన కడుపు మీద చేయి వేసుకుని, 2 వారాల పైనే అయింది, అయినా అందరికీ ఫోన్ చేసి చెప్పమని చెప్పారు కదా అనుకుని ముందుగా సరోజ వాళ్ళకి ఫోన్ చేసింది. హలో తల్లి, ఎలా ఉన్నావమ్మా? హా అమ్మా, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నాన్న ఏం చేస్తున్నారు అంటూ కాసేపు మాట్లాడింది. ఏంట్రా ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదా? వీకెండ్ కదమ్మా, రేపటి వరకు నో ఆఫీస్, కానీ ఇంట్లో వర్క్ ఉంది. నీతో ఒక విషయం చెప్పాలమ్మా. ఏంట్రా అది? నీకు మనవడు కావాలా మనవరాలు కావాలా? నవ్వుతూ అడిగింది సమీర. ఏమైందో, నాతో వెటకారం ఆడుతున్నావా? అందుకే అమ్మా నాన్న నిన్ను తింగరమాలోకం అనేది, నీకు ఇంకా విషయం అర్థం కాలేదా అంది మెల్లగా. సరోజ ముఖంలో రంగులు మారిపోయాయి. నా బంగారు తల్లి, నిజమా? దాదాపు అరుస్తూనే అంది. సమీర చెవి మూసుకుని, అమ్మా పక్కింటి వాళ్ళు బయట అందరూ జడుచుకొని సస్తారే నీ అరుపుకి. ఎవరేమి చచ్చిపోర్లే కానీ నీకు మీ నాన్నకి బాగా లోకువైపోయానే, అందుకే నన్ను అన్ని మాటలు అంటున్నారు. ఇప్పుడు ఎన్నో నెలమ్మా? ఆప్యాయంగా అడిగింది కూతుర్ని. అమ్మా 3వ నెల వచ్చిందమ్మా, నిన్ననే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకున్నాను, మందులు ఇచ్చారు, బేబీ బాగానే ఉందన్నారు. అవునా, ఇప్పుడే బయలుదేరుతున్నా, నాన్నగారు బయటికి వెళ్ళారు, రాగానే విషయం చెప్పాలి. అయ్యో నా కాళ్ళు చేతులు ఆడటం లేదమ్మా, నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా? మీ నాన్న ఒకరు ఇంట్లో ఉండి నన్ను ఎప్పుడు ఏడిపిస్తారు, ఈ టైంలో బయటికి ఎందుకు వెళ్ళారో ఏమో, నాకు అర్థమే కావడం లేదు. సరే సరే, నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను నీకు ఇష్టమైన వంటలన్నీ చేస్తాను అని హడావిడిగా మాట్లాడుతున్న సరోజ మాటలకి సమీర నవ్వుకుంది. అమ్మ హడావిడి ఏమీ వద్దమ్మా, నాకు ఏది తినాలని లేదు, ఏదైనా ఉంటే నీకే చెప్పి నీ చేతే వండించుకుంటాను, సరేనా? మీరు జాగ్రత్తగా రండి అని సమీర ఫోన్ కట్ చేయగానే సరోజ కంట్లో అలుముకున్న తడి తుడుచుకొని పూజ గదికి వచ్చి దండం పెట్టుకుంది. నీ పూజలు ఇంకా అవ్వలేదా? నీ కోరికలతో దేవునికి ఊపిరాడకుండా చేసేలా ఉన్నా అంటూ లోపలికొచ్చారు మోహన్ గారు. మీరు మరీను, ఇప్పుడు నేను గుడ్ న్యూస్ చెబితే మీరు ఎగిరి గంతేస్తారు తెలుసా అంది. ఏంటి, నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావా? అయినా ఆపరేషన్ చేయించుకున్నారు కదా, ఇదెలా సాధ్యం? అమాయకంగా అడిగారు మోహన్ గారు. కోపంగా భర్త చేతిపై కొట్టి సిగ్గుపడింది సరోజ. ఆ సిగ్గు చూడగానే మోహన్కి నవ్వాగలేదు. నువ్వు సిగ్గుపడితే భలే ఉంటావు సరోజ, ఏమైందే? మన అమ్మాయికి 3వ నెలండి, ఇప్పుడే ఫోన్ చేసి విషయం చెప్పింది. ఏంటి అని షాక్ అయ్యారు మోహన్ గారు. అవునండి అంటూ భర్తని పట్టుకుని గిరిగిరా చుట్టూ తిరిగింది సరోజ. ఆ దంపతుల ఆనందం అంతా ఇంత కాదు. సరోజాకి పిల్లలంటే పిచ్చి అని మోహన్కి బాగా తెలుసు. నీ ఆనందం కానీ కుదురుగా నిలబడి ముందు అమ్మాయికి ఇష్టమైన వంటలన్నీ చెయ్యి, ఈరోజే అమ్మాయి దగ్గరికి వెళ్దాం.
సరే అండి. ఆ అమ్మాయి చెప్పిన విశేషం ఏంటో కానీ మనకి రావాల్సిన పొలం పేపర్స్ మన చేతికి వచ్చాయి అని తను తెచ్చిన పొలం తాలూకు కాగితాలు చూపించగానే సరోజ షాక్ అయింది. ఇది నిజంగానే గుడ్ న్యూస్ అండి. అంటే ఇంకా పొలం అంతా మన సొంతమే కదా? హా, రిజిస్ట్రేషన్ కూడా చేయించాను, ఇంకా మనకి తిరగలేదు. ముందు పద అమ్మాయి దగ్గరికి వెళ్దాం, మార్కెట్కి వెళ్ళి కూరలు అవి తెస్తాను అని మోహన్ గారు బయటికి వెళ్ళగానే సరోజ పని మొదలుపెట్టింది. ఫోన్ పట్టుకుని ఆలోచనలో మునిగింది సమీర. ఏదైతే ఐదైందని సుమిత్రకి ఫోన్ చేసింది. హలో సమీర, ఎలా ఉన్నారమ్మా? బాగున్నామత్తమ్మ, ఏం చేస్తున్నారు అంటూ కాసేపు మాట్లాడి విషయం చెప్పింది. సుమిత్ర షాక్ అయింది. ఏంటి తల్లి నువ్వనేది? ఆనందం పట్టలేకపోయింది. అవునత్తమ్మ, నిన్ననే హాస్పిటల్కి వెళ్ళాను అని విషయం అని చెప్పగానే సుమిత్ర ఆనందానికి అవధుల్లేవు. తల్లి, అక్కడ ఒక్కదానివే ఏమంటావు, ఇక్కడికి వచ్చేయండి, నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని సుమిత్ర అనగానే సమీర భయపడింది. అత్తమ్మ, హా అవును, ముందులా ఏమీ జరగదు, కార్తీక్కి నేను ఫోన్ చేసి చెబుతాను అని సుమిత్ర మాట్లాడుతూ ఉంటే సమీర తనకు తెలియకుండానే కడుపు మీద చెయ్యి వేసుకుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.